అరే, అందరి పంటలు ఒక మాదిరిగానే ఉన్నాయి. కానీ ఈ వెంకన్న పంట ఏంట్రా ఆరోగ్యంగా పచ్చగా ఉంటుంది?
ఉమ్, అదిగో వస్తున్నాడుగా, వెంకన్ననే అడిగి తెలుసుకుందాం.
వెంకన్న, నీ పంట ఇంత ఆరోగ్యంగా ఉండటానికి రహస్యమేంటిది?
ఓస్ అదా, BEST AGROLIFE LIMITED వారి డిఫెండర్ అనే కొత్త ఉత్పాదనను వాడాను. ఇది మూడు మందుల కలయికతో తయారు చేయబడ్డ ఒక కొత్త ఉత్పాదన DEFENDER. డిఫెండర్ పంట ఆరోగ్యం మరియు దిగుబడి విషయంలో అత్యంత ప్రభావవంతమైనది. వరి పంటను ఆశించే అతి ప్రమాదకరమైన సుడిదోమతో పాటు అగ్గి తెగుల్ని నివారించి పంట యొక్క దిగుబడులను పెంచుతుంది.
మరి సుడిదోమనెలా నివారిస్తుంది?
దీని ప్రభావం వల్ల సుడిదోమ ఆహారం తీసుకోలేదు. పునరుత్పాదక శక్తిని కోల్పోవడం వల్ల సుడిదోమను సత్వరమే నివారిస్తుంది.
డిఫెండర్లో ఇంకా ఏమైనా విశిష్టతలున్నాయా?
డిఫెండర్ని వరి నాటిన నలభై ఐదు రోజుల నుండి యాభై ఐదు రోజుల వ్యవధిలో నూట యాభై గ్రాములు ఒక ఎకరాకు వాడటం వల్ల పంట యొక్క పోటాకును చివరి వరకు బలంగా ఉంచి ప్రతి గింజ నాణ్యతను, బంగారు వర్ణంతో కూడిన దిగుబడిని పెంచడమే కాక మిల్లింగ్లో నూక శాతాన్ని తగ్గిస్తుంది.
చాలా thanks Venkanna. నాతో పాటు మన ఊరి రైతులతో కూడా ఈ డిఫెండర్ని వాడిస్తా.